హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే నేను మళ్ళీ ఒక చీర పెట్టికోట్ని ఎలా ఆల్టర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. అంటే ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి, సో చాలామందికి నచ్చింది. కాకపోతే అందులో ఇద్దరు ముగ్గురు మాత్రము ఒక కమెంట్ అయితే పెట్టారు, అలా కింద నుంచి కాదండి పైనుంచి చేయాలని చెప్పారనమాట. సో అలా పైనుండి చేస్తే ఎంత ఇబ్బంది అవుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఎవరికి చేయాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదైతే నేను ఆల్రెడీ కుట్టేశాను. సో ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. అయితే ఇక్కడ నా కస్టమర్ అయితే టోటల్గా సెవెన్ పెట్టికోట్స్ ఇచ్చారనమాట. ఒకటేమో సైజ్ పెట్టికోట్. అయితే ఇక్కడ నేను మీకు ఇదే ఇందులో చూపిస్తే మీకు అంతా క్లియర్గా ఉంటుంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసానండి నేను. సో ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు నేను మీకు ఇప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా చేసి చూపిస్తాను. ఇందులో ఏంటంటే ఆల్రెడీ వాష్ చేసినవి ఉన్నాయి, ప్లస్ అలాగే కొత్తవి కూడా ఉన్నాయండి. సో కొత్త వాటికి ఎలా తీసుకోవాలి, ఆల్రెడీ వాష్ చేసింది ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం కరెక్ట్గా సెట్ చేసుకొని రెండు మడతల్లాగా వేసేసుకోవాలి. ఏదైనా సరే మనం ఇలాగ ఆల్టర్ చేసేటప్పుడు అంటే కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేతితో సెట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం మనకి ముడతల వల్ల కొంచెం పైకి కిందికి అవుతుందండి. అలాగే రెడీమేడ్ది కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని కాదు, వాటిలో కూడా లెన్స్లో తేడాలు ఉంటాయి అన్నమాట. అంటే ఆల్రెడీ కుట్టేసిన వాటిలో కూడా లంగా ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందికి ఇలాగా కూడా ఉంటుంది. అది కొత్త వాళ్ళకి తెలియదు, అంటే కుట్టే వాళ్ళకే తొందరగా అర్థమవుతుంది కదా. సో అందుకని ఇందులో అది కూడా చూపిస్తానండి. సో ఇప్పుడైతే ఈ పాతది చీర పెట్టికోట్ ఉంది కదా, దీన్ని కూడా సేమ్ రెండు మడతల్లాగా ఫోల్డ్ చేసి దీనిపైన అయితే వేసేస్తున్నాను. సో ఈజీ మెజర్మెంట్ అనమాట, మీకు ఎటువంటి కొలతలు కూడా అక్కర్లేదు, ఈజీగా చూపిస్తాను. సో దీన్ని కూడా సేమ్ చేతితో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అయితే ఇది ఆల్రెడీ మనకి ష్రింక్ అయిపోయిన లంగా, పాతది ఉంది కదా, ఆల్రెడీ ష్రింక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు అది ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్క్ అయితే వేసాను. తర్వాత కింద ఒక వన్ ఇంచ్ గ్యాప్ తీసుకొని ఇంకో మార్క్ అయితే వేసాను. చూసారు కదా. ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేసేస్తే మనం కావాల్సినంత ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఆల్రెడీ నేను వన్ ఇంచ్ ఎక్కువ అయితే తీసుకున్నాను, కానీ అంతవరకు ఫోల్డ్ చేయనండి, కొంచెం తక్కువే ఫోల్డ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రెడ్ లంగా ఉంది కదా, అది కొత్తది అనమాట, అది అసలు ఉతకంది అనమాట. కాబట్టి ఉతికిన తర్వాత అది మళ్ళీ ష్రింక్ అయిపోతుంది, కాబట్టి నేను కొంచెమే తీసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు నేను తీసుకున్న మెజర్మెంట్లో సగం వరకే ఫోల్డింగ్ చేస్తాను. అంటే చీర లోపల లంగాలకు కూడా క్వాలిటీ అనేది ఉంటుందండి, మన క్లాత్ని బట్టి తెలిసిపోతూనే ఉంటుంది. సో ఒక్కో క్లాత్ ఎలా ఉంటుందంటే బాగా ష్రింక్ అయిపోతుంది, అంటే ఎన్నిసార్లు ఉతికితే అన్నిసార్లు అది ష్రింక్ అవుతూ అవుతూ చాలా చిన్నగా అయిపోతుంది అనమాట. కొన్ని అలా ఉండవు, కొన్ని కంపెనీస్వి బాగానే ఉంటాయి అన్నమాట. సో మనకు మ్యాక్సిమం చూస్తే అర్థమైపోతుంది అది. సో ఇక్కడ అంటే క్లాత్ కొంచెం సాఫ్ట్ టైప్ ఉంటుంది, అలా బాగా ష్రింక్ అయిపోయేవేమో రఫ్గా ఉంటాయి అన్నమాట క్లాత్స్. కాబట్టి వీటికి మనం కావాల్సినంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆల్ట్రేషన్కి ఇచ్చిన లంగా బట్ట మాత్రం రఫ్గా ఉందనుకోండి, మీరు ఈ విధంగా అయితే చేయొద్దండి. ఎందుకంటే అలా చేస్తే మనం ఒక్కసారి కట్ చేసిన తర్వాత అది ఇంకా ష్రింక్ అయిపోయింది అనుకోండి, లంగా అనేది పొట్టిగా అయిపోతుంది కదా. కాబట్టి అలా చేయొద్దు. నేను ముందు చూపించిన వీడియోలో లాగా ఎక్కువ క్లాత్ పెట్టి ఫోల్డింగ్ చేయాలి. అప్పుడు ఒకవేళ బాగా ష్రింక్ అయిపోయినా సరే మళ్ళీ ఆ కుట్టు విప్ప తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, చూడండి, నాకు యాక్చువల్గా వీడియోలో కమెంట్స్ వచ్చాయని చెప్పాను కదా, వాళ్ళు ఏమన్నారంటే ఈ విధంగా పైన చూడండి, పైన మార్కింగ్ వేసి పైన కట్ చేసేసి మళ్ళీ నాడా పట్టి ఉంది కదా అది తీసి అక్కడ జాయిన్ చేయమని చెప్పారనమాట. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకు అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. అయితే నాకు వచ్చిన కమెంట్స్ కూడా పాజిటివ్గానే చెప్పారు, వాళ్ళు ఏం రఫ్గా ఏం చెప్పలేదండి, మంచిగానే చెప్పారు. లేదండి అలా కాదు ఇలా చేయొచ్చు అని చెప్పారనమాట. కానీ అది ఎవరికి సెట్ అవుతుందో అని కూడా నేను మీకు ఇందులో క్లియర్ చేద్దామనేసి చూపిస్తున్నానండి. సో చూడండి, ఇప్పుడు నార్మల్గా పైన పట్టి అని తిప్పుకొని మనకు కావాల్సినంత లెంత్ పెట్టేసుకొని పైన కట్ చేసుకోవాలని చెప్పారనమాట. సో చూడండి, ఇప్పుడు పైన ఎంత ఉంది, అది తొమ్మిది ఇంచులు ఉంది ఫోల్డింగ్ పైన చూసుకుంటే. అదే కిందికి వచ్చేటప్పటికి మనకి పది ఇంచులు వస్తుంది, అంటే ఒక ఇంచు పెరిగిపోయింది. ఇప్పుడు లంగా అనేది నాలుగు మడతల పైన ఉందన్నమాట. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం నాలుగు మడతల పైన ఉంది కదా, అంటే నాలుగు ఇంచులు ఎక్కువ ఉన్నట్టు. అప్పుడు మనం ఒకవేళ లంగా నాడ ఇక్కడ కుట్టాలి అంటే నాలుగు ఇంచులు క్లాత్ ఎక్కువ వస్తుంది కదా, మళ్ళీ వాటికి కుచ్చులు పెట్టుకొని కుట్టుకోవాలి. అలా కుచ్చులు పెట్టాలి అంటే ఏంటి, ఎవరికైతే హిప్ పెద్దగా ఉంది, ఆ లంగా వెడల్పు సరిపోవట్లేదు అన్న వాళ్ళకి మాత్రం ఆ విధంగా చేయాలి. కానీ ఇక్కడ అది ప్రాబ్లం కాదండి, ఓన్లీ లెంత్ ఒకటే ప్రాబ్లం అనమాట. కాబట్టి మనం సింపుల్గా కింద వైపున చేస్తేనే సెట్ అవుతుంది. అర్థమైంది కదండి. సో అందరికీ పైనుంచి చేయాలని ఏం అవసరం లేదు, అంతా పైన చేస్తే ఇంకా చాలా పెద్ద పని అనమాట, అంత ఈజీగా కూడా ఉండదు. సో ఇది చాలా బెటర్, చాలా ఈజీ బెస్ట్ పని అనమాట. ఎందుకంటే నేను మీకు కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను. ఇందులో మీకు అసలు ఎక్కువ ఫ్రిల్స్ కూడా అసలు ఏం రావండి, అసలు ఫ్రిల్ పెట్టాల్సిన అవసరమే లేదనమాట. అంత ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. ఎప్పుడైతే క్లాత్ తక్కువ ఉంటుందో ఫోల్డింగ్కి మనకి ఈజీగా ఉంటుంది. ఒకవేళ కర్వ్ షేప్లో ఉన్నా కూడా మడత అనేది వచ్చేస్తుంది. అదే కనుక ఒకవేళ అది పెద్ద క్లాత్ ఉంది అంటే మాత్రం అప్పుడు ఫ్రిల్ కానీ లేదా నేను చూపించినట్టుగా కొంచెం లాగి కానీ కుట్టాల్సి వస్తుంది అనమాట. సో మీకైతే ఇక్కడ డిఫరెన్స్ అర్థమైందని అనుకుంటున్నానండి. అంటే ఎప్పుడు మనం పైన వైపున తీసుకోవాలి కుట్టు, ఎప్పుడు కింద వైపున తీసుకోవాలి అనేది. సో ఇక్కడ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే మనం కింది వైపునే కుట్టు తీసుకుంటాము, పైన అవసరం లేదండి. అది ఇంకా చాలా పెద్ద పని అనమాట. సో దానికంటే ఇది కిందనే చాలా సింపుల్ పని. చూసారు కదా. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ వేసేది కింద క్లియర్గా లేదు కదండి. నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ పెట్టికోట్స్ కూడా కట్ చేసిన తర్వాత అది మళ్ళీ క్లియర్గా చూపిస్తానండి. నేను కొంచెం వీడియో రికార్డ్ అయిన తర్వాత చూసాను అనమాట అది. సో టోటల్గా మీకు ఇక్కడ అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, పైన కంటే కిందనే బెటర్ అనేసి అని. మ్యాక్సిమం ఏ టైలర్కి అడిగినా కూడా వాళ్ళు ఇదే చెప్తారండి, కింద వైపున కుట్టడమే చాలా ఈజీ అనమాట. సో అలాగే నేను వేరే పెట్టికోట్స్ కూడా అన్నీ చెక్ చేశాను, ఏవి ఎంత ఎంత డిఫరెన్స్ ఉన్నాయి అనేసి. ఇప్పుడు నేను చూపించేది కూడా ఆల్రెడీ వాష్ చేసింది అనమాట. సో ఆల్రెడీ ఉతికిన వాటికేమో మనం ఎగ్జాక్ట్గా తీసుకొని మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదు మీరు కొత్తది కుడుతున్నారంటే మాత్రం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకున్న తర్వాతనే మార్జిన్ అనేది తీసుకోండి, ఎందుకంటే ష్రింక్ అయినా కూడా ఆ వన్ ఇంచ్లో మనకు సెట్ అయిపోతుంది అనమాట. అయితే కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే మనం అలా ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ పెడతా అంటే కూడా ఒప్పుకోరండి. వాళ్ళు ఇంకొంచెం పెద్దగానే పెట్టమ్మా మళ్ళీ, లేకపోతే తర్వాత అది బాగా ష్రింక్ అయిపోతే ఇబ్బంది అవుతుందని అంటారు. మనం చెప్పినా సరే ఈ క్లాత్ మంచిదే అండి అంత కాదు అని అన్నా సరే లేదు పెట్టమని అంటారు. సో వాళ్ళ ఇష్ట ప్రకారం మనం వెళ్ళాలి కాబట్టి అదే ప్రకారంగా ఫాలో అయిపోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కూడా వేరే కొత్త లంగానే అనమాట. సో నేను డైరెక్ట్గా ఇవన్నీ ఒకేసారి పరిచేసి కట్ చేస్తే ఈజీ ఉంటుంది కదా అని సెట్ చేస్తున్నాను. చూస్తారు కదండి, మళ్ళీ ఇప్పుడు వీటన్నిటికీ మనం ప్రతిసారి మార్కింగ్ వేయాల్సిన పని కూడా లేదు. జస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆటోమేటిక్గా డైరెక్ట్గానే కట్ చేస్తామన్నమాట. సో మీకు చూపించడానికి అనేసి ఎగ్జాక్ట్గా మార్కింగ్ అది వేసి చూపిస్తున్నాను అంతే. సో చూస్తారు కదండి, ఈ విధంగా అన్నీ ఒకేసారి కూడా కట్ చేసేయచ్చు. కాకపోతే మన సిజర్ అనేది షార్ప్గా ఉంటేనే సెట్ అవుతుంది. ఎందుకంటే లంగా బట్ట అనేది ఎప్పుడైనా కొంచెం మందంగానే ఉంటుంది కదా. సో ఇన్ని మడతలు వేసినా కూడా తొందరగా కట్ కాదు. మ్యాక్సిమం రెండు లేదా మూడు లంగాలు కూడా వేసి కటింగ్ అయితే చేసేయచ్చు. సో ఇదే పద్ధతిలో నేను మిగిలినవన్నీ కూడా కట్ చేసేసానండి. అయితే ఇక్కడ ఇప్పుడు నేను మీకు ఇందాక నేను పైన మార్కింగ్ కరెక్ట్గా కనబడలేదు కదా అని చెప్పాను కదా, సో అదే నేను మీకు ఇక్కడ మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను తీసుకున్నాను. అంటే మనకు కావాల్సిన లంగా పొడవు కంటే కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసం అనేది తీసుకున్నాను. సో అప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, వన్ ఇంచ్ మనకు ఆల్రెడీ కుట్టేసిన తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఒకవేళ ఆ లంగా ష్రింక్ అయినా కూడా, అంటే దగ్గరకు అయిపోయినా కూడా ఆ పొడవు అనేది సరిపోతుంది. ఇప్పుడు వేరే కమెంట్స్లో వచ్చినట్టు వాళ్ళు చెప్పినట్టుగా కనుక మనం పైనుంచి కనుక చేస్తే, అంటే నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, కింద వైపున లంగా ఎంత ఉందో ఫస్ట్ అది చూపిస్తాను. వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారం ఏంటి అంటే ఈ విధంగా కరెక్ట్గా ఇప్పుడు లంగా ఎలా ఉందో అలా అయితే పెట్టేసి చూపిస్తున్నాను. సో కింద వైపున కరెక్ట్గా చూసుకొని పై వైపున ఎంత పొడవు ఉందో, అంటే లంగా నాడపట్టి వదిలేసుకొని మిగిలిన పొడవు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ వేసుకొని అక్కడికి కట్ చేసి పైన నాడాపట్టి ఉంటుంది కదా, అది ఓపెన్ చేసుకొని మళ్ళీ అక్కడ కుట్టమని చెప్పారనమాట. సో ఇందాక నేను చెప్పాను కదండి, పైన వైపు అంటే నడుము దగ్గర సన్నగా ఉంటుంది, కిందికి వచ్చేటప్పటికి పొడవు అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం అలా పెట్టాలి అంటే అన్ని కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. సో ఇదొక పని, మళ్ళీ నాడపట్టి మొత్తం విప్పి మళ్ళీ కుట్టడం అదొక పని. దానికంటే కూడా సింపుల్గా కింద కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ వేసుకుంటూ కుట్టేస్తే చాలా ఈజీ అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే కస్టమర్ ఎప్పుడైనా సరే రెడీమేడ్ లంగా కొన్నప్పుడు ఎటువంటి కుచ్చులు అయితే రావు కదా. సో మనం అలా స్పెషల్గా ఏమైనా కుచ్చులు పెట్టి చేసాము అని అంటే మనకు పని ఎక్కువ అవుతుంది, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటమ్మా ఇలా కుట్టావు అది ఇది అని పేర్లు కూడా పెడతారనమాట. సో అవన్నీ లేకుండా సింపుల్గా కింద వైపున కట్ చేసి కుట్టేయడం చాలా చాలా ఈజీ అండి. సో ఇలా వాళ్ళు సలహా ఇచ్చినందుకు నేను తప్పు అనట్లేదండి, కాకపోతే నేను చేయడం తప్పు అన్నట్టుగా చెప్పారనమాట. అలా చేయొద్దు ఇలా చేయాలి అని అంటే అలా చేయడం కాదండి, ఇది ఒక పద్ధతి, మీరు చెప్పింది కూడా ఒక పద్ధతి, నేను ఒప్పుకుంటాను. కానీ అది అందరికీ అవసరం లేదనమాట. జస్ట్ ఎవరికైతే హిప్ పెద్దగా ఉంటుందో ఆ లంగా నడుము సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం మీరు చెప్పినట్టుగా సెట్ చేసుకోవచ్చు. దానికి కూడా మళ్ళీ ఇంకో బట్ట జాయిన్ చేసి వేయాల్సి వస్తుంది. అప్పుడు కుచ్చులు పెట్టడం అనే కాదు, మళ్ళీ ఇంకా నాడపట్టి దగ్గర కూడా ఇంకో బట్ట జాయిన్ చేసి వేయాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు అలా సెట్ చేసుకోవచ్చు. కాకపోతే మోస్ట్లీ మ్యాక్సిమం మనకి రెడీమేడ్ పెట్టికోట్స్లో ఫ్రీ సైజ్ కూడా దొరికిపోతుంది కాబట్టి ఎలాగో కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఫ్రీ సైజే తీసుకుంటారు. సో రెగ్యులర్ వాళ్ళకైతే ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి ఇదే తీసుకుంటారు. కాబట్టి మనం కింద వైపున సెట్ చేసుకోవడమే చాలా ఈజీ అని నా ఉద్దేశం అండి.
సో ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, లోపల వైపున కుట్లు ఉంటాయి కదా, అలాగా మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ కుట్టే మనకి గైడెన్స్ అనమాట. కరెక్ట్గా మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు సీదా కుట్టు ఉల్టా కుట్టు వైపున కలవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ఫోల్డ్ చేసేటప్పుడు కనిపిస్తుంది. ఇలా ఎంత పెద్ద ఫోల్డింగ్ ఇచ్చినా సరే ఆ కింద కుట్టుకి పైన కుట్టుకి కరెక్ట్గా కలిస్తే సరిపోతుందండి. అలా చూసుకుంటూ మనకు అవసరమైతే ఫ్రిల్ పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం లాగి కుడితే ఆటోమేటిక్గా మన మెషినే ఫ్రిల్స్ని మొత్తం సెట్ చేసుకుంటూ వస్తుందన్నమాట. అది ఆల్రెడీ క్లియర్గా వీడియో చేసి కూడా పెట్టాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాను ఎలా లాగాలి, ఎలా సెట్ చేయాలి అనేసి. సో ఇప్పుడైతే మీకు మొత్తం స్టిచ్చింగ్లో చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఈ పెట్టికోట్కి పెద్ద కుట్టు ఉందన్నమాట. సో ఇలా కస్టమర్కి అయితే మనం చెప్పాలండి. ఎందుకు అంటే కొంతమందికి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు బాగా యూస్ చేస్తుంటారు, ఇప్పుడు పెట్టికోట్స్ వాళ్ళు అప్పుడే వాడుతుంటారు కదా. సో వాళ్ళకి తెలియదు, కొంచెం చాలామందికి తెలియదు అనమాట ఇలా కూడా ఉంటుందా అనేసి అని. కాబట్టి మనమే చెప్తూ ఉండాలి. సో ఇక్కడైతే నేను మీకు ఫస్ట్ ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూపిస్తున్నాను, పైన ఎక్స్ట్రా ఎంత మిగులుతుందో కూడా చూపిస్తున్నాను. సో యాక్చువల్గా కుట్టు దగ్గరకు వచ్చేటప్పటికి నేను మీకు పెద్ద కుట్టు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇది కంపల్సరీ కుట్లు అయితే వేయాలండి, ఎందుకంటే కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చెప్పాలి. పాత వాళ్ళైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళే చెప్తారనమాట, కుట్టు పోతుందమ్మా కంపల్సరీ వేయి అనేసి అని చెప్తారు. అలా డబల్ కుట్టు మొత్తం వేయడం వల్ల మనకి ఆల్టరేషన్ చేయడం వల్ల మనీ కూడా వస్తుంది, ప్లస్ వాళ్ళ బట్టల కుట్టు కూడా గట్టిగా ఉంటుంది కదా, దానివల్ల అవి లంగాలు కూడా పాడు కాకుండా కూడా ఉంటాయి. సో ఇక్కడ మీకు కుట్టు అయితే చూపిస్తున్నాను చూడండి, సింపుల్గా ఇలా లాగితే వచ్చేస్తుంది చూడండి, అంత పెద్ద కుట్టు ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఖచ్చితంగా డబల్ కుట్టు అయితే వేయాలి. ఒకవేళ వాళ్ళ కస్టమర్ అడగకపోయినా సరే మనం ఒక మాట అడిగి చూడాలన్నమాట, మీకు ఇక్కడ డబుల్ కుట్టు వేయమంటారా అనేసి అని. చాలా సింపుల్ అండి, మనం కుట్టడం అంటే ఒకసారి స్టార్ట్ చేస్తే లాస్ట్ వరకు అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం ఒక ఆరు కుట్లు ఉంటాయి అంతే. సో వాటిపైన అలా కుట్టడం వల్ల మనకు సింపుల్గా అంటే అది కుట్టడం ప్లస్ మళ్ళీ కింద ఆల్టరేషన్ చేయడం వల్ల ఈజీగా ఒక థర్టీ రూపీస్ అయితే సంపాదించవచ్చండి. అలాగా చూడండి, ఇప్పుడు మనకి కొన్ని వాటికి ఏంటంటే ఓవర్లాక్ వచ్చేస్తుంది, వాటికి అవసరం లేదు. సో వాళ్ళు చెప్పరు, లేదా మనం కూడా అది ఉంది కాబట్టి మనం అడగడానికి కూడా ఉండదు కదా. కానీ ఇలాగ ఓవర్లాక్ లేదు, మామూలుగా కుట్టు ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా అయితే చెప్పాలి. ఇక నడుము దగ్గర కూడా కంపల్సరీ పైన కుట్టు అయితే వేయాలండి, ఎందుకంటే మనం ఎవరమైనా సరే లంగా అది వేసుకున్నప్పుడు కొంచెం లాగే లాగుతూ ఉంటాం కదండి నాడ పట్టిని, అప్పుడు ఈ కుట్లనే విడిపోతుంటాయి అన్నమాట. సో ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు అట్లాంటి ఇబ్బందులు ఏమీ కాకూడదంటే ఫస్ట్ ఏమైనా డబుల్ కుట్లు అయితే వేసుకోవాలి. అలాగే మనం కస్టమర్స్ కూడా చెప్పాలి, అదైతే అందరికీ తెలిసిన విషయం అండి. కాకపోతే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు చెప్తే అవతల వాళ్ళు ఏమనుకుంటారని చెప్పి కూడా చెప్పకుండా ఉంటారు కదా. సో అందుకనేసి ఇవన్నీ చెప్తున్నానండి. మీరు చెప్పండి, మీరు చెప్పడం వల్ల వాళ్ళకి బెస్టే అనమాట. సో కుట్టించుకుంటే ఇంకా మంచిది, మనకు డబ్బులు కూడా వస్తాయి. లేదు వాళ్ళ ఇష్టం వద్దులేండి పర్వాలేదంటే వదిలేసేయాలి, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. సో ఇక్కడ నాడా చూడండి అసలు ఇవ్వలేదనమాట, ఇంత చిన్న ముక్కు ఇచ్చాడు. అదే నేను చెక్ చేస్తున్నాను ఎక్కడి వరకు ఉంది అని తీద్దాం అనుకున్నాను, కానీ లేదు. ఇలా కొన్ని పెట్టికోట్స్కి అయితే ఇలా కూడా వస్తుందండి. సో ఇలా మనం గమనించి అలా లేకపోతే కూడా మనం కస్టమర్కి ముందే చెప్తే వాళ్ళు వేరేది రెడీ పెట్టుకుంటారు, ఎందుకంటే తీరా టైంకి వేసుకోవాలన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
అంటే ఇందాక మనకు వచ్చిన చిన్న ముక్క కూడా చూపించాలి, లేదంటే మళ్ళీ మనమేదో ఆ నాడని పాడు చేసినామని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు రెడీమేడ్ తెచ్చినప్పుడు మాత్రం నాడ కనిపిస్తుంది కదా, ఈవెన్ నేనైనా ఉంది అని అనుకున్నాను, కానీ అది లాగిన తర్వాతనే తెలిసిందనమాట అది లేదు అనేసి. సో మీరు నెక్స్ట్ టైం మనం పర్సనల్గా మనం ఏదైనా కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడైనా అవి చెక్ చేసుకుంటే బెటర్ అండి. సో మ్యాక్సిమం కొన్నిసార్లు కలర్స్ దొరికిపోతాయి, కానీ ఇవి నాడలు అవి కరెక్ట్గా ఉండవు, కుట్టు కూడా కొన్నిటికి కరెక్ట్గా ఉండదండి. సో మీరు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోండి. మనం టైలర్స్ అయితే మనం కుట్టుకోవచ్చు, కానీ ఎవరైనా నార్మల్ వాళ్ళు చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇది కూడా చెప్తున్నాను నేను. మోస్ట్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను క్లియర్గా అన్నీ చెప్తున్నానండి. సో ఇలాగే అన్నిటికీ డబల్ కుట్టు అనేది వేసేయాలి. అయితే ఇక్కడ మనం కుట్టే సైజు చిన్న నంబర్లో పెట్టుకోవాలండి. మ్యాక్సిమం ఎప్పుడైనా రెండున్నరకి ఒక గీత తక్కువ పెట్టుకుంటాము. ఇందులో వచ్చేసి రెండించులు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే సెకండ్ నెంబర్ పైన పెట్టుకోవాలి మన కుట్టు అనేది. అప్పుడు కొంచెం చిన్నగా వచ్చి గట్టి కుట్టు అనేది పడుతుంది అనమాట. సో ఆల్రెడీ వాళ్ళ కుట్టు కనుక మరీ కార్నర్కి ఉంటే మాత్రం మనం కొంచెం లోపలికి వేసుకోవాలి. లేదు వాళ్ళ కుట్టు తర్వాత బట్ట కొంచెం కనిపిస్తుంది బాగానే ఉంది అనుకుంటే అదే కుట్టు పైన వేసేయండి. కొన్ని రెడీమేడ్ లంగాలకే మరీ కార్నర్కి ఇచ్చేస్తారనమాట కుట్టు. సో అలాంటప్పుడు మనం కొంచెం లోపలికి కుట్టుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం అన్ని సైడ్స్ కుట్టేసుకోవాలి. తర్వాత మీకు కింద ఫోల్డింగ్ ఎలాగానే చూపిస్తాను. సో ఇప్పుడు అన్ని కుట్లు అయితే అయిపోయాయి కదండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా ఫోల్డింగ్, కరెక్ట్గా లైన్ పైననే ఇలాగా ఫోల్డింగ్ రావాలి. ఇది చిన్న కుట్టే కదా అని ఎలా పడితే అలా వేస్తే కూడా మొత్తం మనకి ముడతలాగా వచ్చేస్తుంది అనమాట. అంటే సగం వరకు కుట్టు బాగానే వస్తుంది, తర్వాత నుంచి అంతా ముడత ముడతలాగా వస్తుంది. అందుకని అలా కాకుండా ఇక్కడ కుట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. చూసారు కదా, ఇంకో సైడ్ మళ్ళీ కుట్టు దగ్గరికి నేను కరెక్ట్గా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఈ సీదా కుట్టు లైను ఇక్కడ ఉల్టా కుట్టు లైన్ కలవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం లాగాలి చూడండి. రైట్ హ్యాండ్తో నేను కొంచెమే లాగుతున్నాను, ఇలా లెఫ్ట్ హ్యాండ్తోని కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాను. అంతే, ఆటోమేటిక్గా అక్కడ ఫోల్డింగ్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు అక్కడ వైపున కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అంతే, కరెక్ట్గా ఒక కార్నర్లోనే కుట్టు అనేది వస్తుంది. అంటే మనం మడత పెట్టిన దగ్గర ఒక కార్నర్ నుంచి కుట్టు అనేది వస్తుందండి. అది కూడా అలా కార్నర్కి వచ్చేటట్టే వేయాలి. ఒక సైడ్ కిందికి ఒక సైడ్ పైకి వేస్తే కూడా నీట్గా అయితే ఉండదు. ప్రాక్టీస్ మీద కంపల్సరీ వస్తుందండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ఆల్టరేషన్స్ తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే వాళ్ళకి ఇలా కుడుతూ కుడుతూ ఉంటే మన చెయ్యి అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కుట్టడం చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా ఇక్కడ కార్నర్లో కుట్టు ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా అంతా చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఒకవేళ మీరు ఇక్కడ ఫ్రిల్ ఇవ్వాలనుకుంటే ఫ్రిల్ కూడా ఇచ్చి కుట్టొచ్చండి. అంటే నేను ఒక సైడ్ ఇలా కొంచెం లాగి చూపిస్తున్నాను కదా, అలా లాగాల్సిన అవసరం లేకుండా మామూలుగా ఇలా పెట్టుకున్నప్పుడు ఎక్కడైతే మీకు లూజింగ్ వస్తుందో అక్కడ చిన్న ఫ్రిల్ అనేది ఇవ్వచ్చు. నిజానికి ఇది ఏంటంటే నేను ఒట్టి ఒక హాఫ్ ఇంచే కుడుతున్నాను కాబట్టి ఎక్కువ లూజింగ్ అయితే రావట్లేదు. అదే మీరు కనుక ఒకవేళ ఎక్కువ మడత పెడితే ఒక రెండు ఇంచులు, మూడు ఇంచులు, నాలుగు ఇంచులు ఈ విధంగా పైకి కనుక ఫోల్డ్ చేస్తే మీకు బట్ట లూజింగ్ అనేది తెలుస్తుంది. ఆ టైంలో మీకు చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి కుట్టేస్తే సరిపోతుందన్నమాట. లేదు అంటే ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలోనే సేమ్ మూడు ఇంచులైనా నాలుగు ఇంచులైనా నేను చూపించినట్టుగా ఇలా కొంచెం లాగి కుట్టినా కూడా సెట్ అవుతుంది. ఎవరైనా మీరు ఆ వీడియో కనుక చూడకపోతే ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. శారీ పెట్టికోట్ ఆల్టరేషన్ అనేసి మన ఛానల్ రీసెంట్ వీడియోస్లోనే ఉంటుందన్నమాట.
సో చాలా ఈజీగా ఉంటుందండి, కొత్త వాళ్ళైనా సరే పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఇవ్వచ్చు అనమాట. సో ఇలా కుట్టడంలో అయితే ఎవరి పద్ధతి వాళ్ళదండి. ఇక్కడ మేము యూజ్ చేసే పద్ధతి అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో నేను ఎప్పుడైనా సరే ఈజీగానే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి, అలాగే ఈజీగా నేర్పించడానికనే చూస్తూ ఉంటాను. సో మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనీసం ఒక ట్వంటీ లైక్స్ అన్నా ఇవ్వండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకైతే వీడియో షేర్ అవుతూ ఉంటుందన్నమాట, అందుకనే అడుగుతున్నాను. సో ఇలా కుట్టడం వల్ల మళ్ళీ రెడీమేడ్ ఫినిషింగ్ లాగానే నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఆల్టరేషన్స్ చేసేటప్పుడే మన ఫినిషింగ్ అనేది నీట్ అయిపోతుందండి. ఎందుకంటే మనం ప్రాక్టీస్ మనం కరెక్ట్గా చేయాలి. అంటే కుట్టు కనుక క్రాస్గా వెళ్తున్నప్పుడు అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవద్దండి, అది తప్పు వచ్చినప్పుడు అది ఇప్పేసి మళ్ళీ కుట్టాలన్నమాట.
ఇలా చేస్తూ ఉంటే ఎక్కడైనా మిస్టేక్ వస్తే మనకే నచ్చదండి.
అంటే మనకే మంచిగా లేదు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మళ్ళీ విప్పేసి మనమే కుడతాము. అలా చేయడం వల్ల ఏంటి అంటే ముందు ముందు ఇంకా మనకు అట్లా మిస్టేక్స్ రావన్నమాట. ఆటోమేటిక్గా అది ఎక్కడైనా కుట్టు ఒక్క కుట్టు అయినా ఇట్లా పక్కకు జరుగుతుంది అంటే మనకి అప్పుడే అక్కడ ఆపేసి తీసేస్తాము, అలా ఉంటుంది. అలాగే నేను ఎప్పుడు చెప్పినట్టుగా దారాలు ఎక్కడైనా ఉన్నప్పుడు మాత్రం వెంటనే కట్ చేసేయండి, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటే లాస్ట్లో ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను మళ్ళీ మీకు అదే చూపిస్తున్నాను. ఒకవేళ కిందగా అంటే పైన కనుక కట్ చేసుకుంటే కుచ్చులు పెట్టి కుట్టాల్సి వస్తుందని, కింద వైపున చూసారు కదా ఫినిషింగ్ మళ్ళీ సేమ్ రెడీమేడ్ లాగా వచ్చేసింది. సో ఇంతే అండి. ఇలాగే ఇంకా అన్ని పెట్టుకోవచ్చు అయితే నేనైతే కుట్టించేసానండి. ఇది ఒకటి నేను మీకు చూపించాలి కాబట్టి నేను కుట్టడానికి అయితే పెట్టుకున్నాను. సో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much for watching.